రేపే margasirapournami గురువారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి కూడా. అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీవారంతో కూడుకొని ఈ పౌర్ణమి రావటం ఇంకా గొప్ప విశేషము. ఎందుకంటే మార్గశిర మాసంలో గురువారాలను లక్ష్మీవారాలుగా పూజిస్తూ ఉంటారు కాబట్టి ఈ గురువారంతో ఈ పౌర్ణమి కూడుకొని వచ్చింది కాబట్టి ఈ రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలన్నీ కూడా ఆ లక్ష్మీదేవికి చెందుతాయి. మరి ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ అనేది లేక నరకం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా అప్పుల పాలైపోతారు. జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. మీరు చేసే పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఈ కూరను ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయవద్దు. తినకూడదు అనగానే చాలామంది కూడా నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ వెజ్జిల్లో కూరల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరగాయలు వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇవి ఈ కూరలను వండొద్దు. ఇక ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసినప్పుడు ఆ యొక్క దీపంలో ఒక యాలుక్కాయని చక్కగా విత్తనాలతో సహా వేసినట్లయితే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే యాలుకలు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి. ఏడాదిలో మనకు ఎన్నో పౌర్ణములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ మార్గశిర పౌర్ణమికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని margasirapournami అని, కూరల పౌర్ణమి అని, ఈ రోజున దత్తాత్రేయ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసం చేయగలిగే శక్తి ఉంటే ఉపవాసాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున చంద్రుడిని కూడా పూజిస్తూ ఉంటారు. ఈ రోజున చంద్రుడి యొక్క వెన్నెలలో నుంచొని ఎవరైతే మీకు కోరికలు అంటే తీరని కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని గనక చెప్పుకుంటే ఆ యొక్క కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఈ రోజున చంద్రుని యొక్క కిరణాలకు శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే చంద్రుని యొక్క కిరణాలు అమృత కిరణాలతో మనకు సమానం కాబట్టి చక్కగా రాత్రి వేళ ఆరు బయట నుంచొని చక్కగా చంద్రుడి ముందల నమస్కారం చేసుకుంటూ మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోవటం వలన ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే ఆ అమృత కిరణాలు మన శరీరాన్ని తాకినప్పుడు మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక ఈ రోజున చక్కగా చంద్రుడి వెన్నెలలో నుంచున్నప్పుడు ఒక గ్లాసు పాలను తీసుకొని ఆ గ్లాసు పాలల్లో కొంచెం బెల్లం ముక్కను వేసేసి మీరు ఆ పాలను చక్కగా చంద్రుడి వెన్నెల్లో కాసేపు ఒక 5 లేదా 10 నిమిషాలు ఉంచేసి ఆ యొక్క శక్తివంతమైనటువంటి కిరణాలను సేకరించినటువంటి ఆ పాలను గనుక మీరు తాగినట్లయితే పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు తుడిచిపెట్టుకుపోయి స్వయంగా ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఈ రోజున మీకు దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళేసి శివలింగానికి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి మారేడు దళం మీద దీపం వెలిగించినట్లయితే మీకున్నటువంటి జాతక దోషాలు, అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇంకా ఈ రోజున రావి చెట్టును తాకితే చాలా మంచిదండి. దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో రావి చెట్టు ఉంటుంది కదా, చక్కగా ఆ రావి చెట్టును తాకి నమస్కారం చేసుకొని 11 సార్లు ప్రదక్షిణలు చేసుకొని అక్కడ ఒక దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే ఒక రావి ఆకును తీసుకొని దాని మీద ఓం అని రాసి మీరు ఆ ఆకును బీరువాలో పెట్టుకుంటే ఆ ఆకు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తుందనమాట. అలాగే ఈ రోజున గోపూజ కూడా చాలా శక్తివంతమైనది. మన హిందువులు గోమాతను ఎంతగానో పూజిస్తూ ఉంటారు. అంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి చక్కగా ఈ రోజున గోవు కనిపిస్తే గోమాతకు పూజ చేసుకోండి. గోవుకు ఆహారంగా ఏదైనా తినిపించండి. పచ్చిగడ్డిని కానివ్వండి, లేదా ఏదైనా కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఇలాంటివి పెట్టి చక్కగా నమస్కారం చేసుకొని ఇంకా కుదిరితే మీరు 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేసుకోవటం వలన మీకున్నటువంటి అన్ని రకాల దోషాల నుంచి బయటపడి ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఈ రోజున చక్కగా ఉదయాన్నే అంటే తెల్లవారుజామునే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట కూడా చక్కగా చీపురుతో చిమ్ముకొని నీటితో శుభ్రంగా కడిగి చక్కగా ముగ్గులు అనేవి వేసుకోవాలి. మనకు అదే పల్లెటూరుల్లో అయితే ఆవు పేడతో మనకు అమ్మమ్మలు కానివ్వండి, నాయనమ్మలు కానివ్వండి చూసినట్లయితే ఇప్పటికీ కూడా పల్లెటూరుల్లో చక్కగా ఆవు పేడలతో పచ్చగా కల్లాపులు చల్లుతూ ఉంటారనమాట. అసలు ఆ వాకిళ్ళు ఎంత పచ్చదనం కోరుతూ ఉంటాయంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వద్దన్నా కూడా అడుగు పెడుతుందనమాట. చక్కగా అలాగా కల్లాపులు చల్లుకోవటము, బియ్యపిండితో ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, అసలు ఆ వాకిట్లోనే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు వాకిలిని ఎంత అందంగా తీర్చిదిద్దుకోగలిగితే అంత బాగా ఆ ఇంటికి లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ రోజున ఆ తల్లి భూలోకాన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఈ రోజున మీరు ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. అలాగే మీ యొక్క గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. స్వస్తిక్ గుర్తులు వేసుకోవటం వలన మీకున్నటువంటి ఇంటి దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజున పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇలాంటి రంగు బట్టలు వేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు.
తప్పనిసరిగా ఈరోజు తలస్నానం అనేది చెయ్యాలి. ఇంట్లో ఆడవారు కానివ్వండి, పిల్లలు, మగవారు అందరూ కూడా తలస్నానం అనేది చెయ్యాలి. అలాగే తలకు నూనె రాసుకోవటం కానీ, జుట్టు విరబోసుకోవటం కానీ, గోళ్ళు కత్తిరించుకోవటం కానివ్వండి, తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు. పూజ చేసేటప్పుడు ఇంట్లో ఆడవారు చక్కగా కాళ్లకు పసుపు రాసుకోవటము, మెడలో నల్ల పూసలు, నుదుటన కుంకుమ బొట్టు, చేతులకు మట్టి గాజులు, ఎరుపు రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకుంటే ఇంకా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇలా చక్కగా వేసుకొని మీరు ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మీరు ఎంత చక్కగా అలంకరించుకుంటారో మీ యొక్క భర్త సంపాదన అంత బాగా పెరుగుతుంది, మీ యొక్క భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ ఇంటికి అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి తల్లో పువ్వులు కూడా ఆడవారు పెట్టుకోవాలి. ఎందుకంటే ముత్తైదువు అంటే చక్కగా నుదుటిన కుంకుమ బొట్టు, పాపిట్లో కుంకుమ బొట్టు, తల్లో పువ్వులు, చేతులకు మట్టి గాజులు, మెట్టెలు, కాళ్ళకు పసుపు రాసుకోవటము ఇలాంటివన్నీ కూడా ఆ ఇంటి యొక్క ఇల్లాలును బట్టి కూడా ఆ ఇల్లు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా అలంకరణ చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున చక్కగా దేవుడి యొక్క చిత్రపటాలు తుడుచుకొని గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేసుకుంటే చాలా మంచిదండి. తెలుపు రంగు పుష్పాలతో కానీ అలాగే మందార పుష్పాలతో కూడా మీరు పూజ చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు త్వరగా కలుగుతుంది. ఎందుకంటే మార్గశిర మాసంలో గురువారాలను లక్ష్మీ వారాలుగా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. అందులో పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుంది. ఈ రోజున చక్కగా ఇంట్లో పాలు పొంగించుకోండి. అలా పాలు పొంగించుకోవటం వలన మీ ఇంట్లో సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతూ ఉంటాయి. అలాగే ఈ రోజున ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకున్న, యాలకులను తీసుకొచ్చుకున్న, ఒక చిన్న యాలకుల ప్యాకెట్ తీసుకొచ్చుకున్న ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలాగే దీపారాధన చేసినప్పుడు మీరు ఇంట్లో తప్పకుండా ధూపాన్ని కూడా వేయండి. ధూపాన్ని వేయటం వల్ల ఇంట్లో నెగిటివిటీ అంతా కూడా ఆ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇక వండకూడని కూరల విషయానికి వచ్చేటప్పటికి ఈ రోజున పొట్లకాయ కూరను పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అలా కాదని తింటే మాత్రం మీరు చేసే పూజలకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. అంటే పొట్లకాయ ఫ్రై రూపంలో కానీ, పొట్లకాయ బజ్జీల రూపంలో కానీ, ఇట్లా ఏ రూపంలో కూడా పొట్లకాయను వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని వండితే మాత్రం కొన్ని రకాలైనటువంటి దరిద్ర బాధలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. ఇక తరువాత వంకాయ, ఈ వంకాయలను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. ఈ వంకాయలు కొంచెం మనకు చూడటానికి నలుపు రంగును పోలి ఉంటాయి. అలాగే వంకాయలు వాతము, ఇలా కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా తరచుగా వంకాయలు తినటం వల్ల వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వంకాయ కూరను కూడా రేపు ఈ margasirapournami రోజున వండటం కానీ తినటం కానీ చేయొద్దు. చేస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. ఇక దుంపలు, ఈ బంగాళదుంపలు కావచ్చు, లేదా స్వీట్ పొటాటో, చిలకడ దుంపలు, మనకి చేమ దుంపలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి కదండి. ఇలాంటి దుంప జాతికి సంబంధించిన ఈ వేటిని కూడా మీరు వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. ఎందుకంటే కంద కూడా మనకు దుంప కిందకే వస్తుంది కాబట్టి కంద కూడా వండొద్దు. కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకోవద్దు. ఈ దుంపలు ఏంటంటే వాతానికి సంబంధించినటువంటి ఒక కూరగాయల కిందకు వస్తాయన్నమాట. అంటే కాళ్ళు నొప్పులు, వాతాలు ఇవి మనకు ఆరోగ్యానికి పెద్దగా మంచిదేం కాదు. కాబట్టి ఈ రోజున వీటిని కూడా పక్కన పెట్టేసేసేయండి. ఇక క్యాబేజ్, ఈ క్యాబేజ్ అనేది మనకేంటంటే కొంచెం నాన్ వెజ్ రుచిని పోలి ఉంటుంది. అంటే ఘాటుగా ఉంటుంది. కొన్ని గ్రహాలకు ఈ క్యాబేజ్ కూడా అంకితం చేయబడి ఉంటుంది కాబట్టి ఈ క్యాబేజ్ను కూడా మీరు రేపు ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. అలాగే ఎర్ర కందిపప్పు, ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే కుజగ్రహానికి అంకితం చేయబడి ఉంటాయి. రేపు ఈ ఎర్ర కందిపప్పును వండొద్దు. కుజదోషాలు అనేవి మీ జాతక పరంగా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఎర్ర కందిపప్పును ఎట్టి పరిస్థితుల్లో వండొద్దు, తినొద్దు. కాదు కూడదని వండితే మాత్రం కుజదోషాలతో అంటే వివాహం కాని వారికి ఆలస్యం అవటం, ఇంకా భార్యాభర్తల మధ్య కష్టాలు ఎక్కువ అవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు కావాలంటే ఈ పప్పును వండుకోవచ్చు అన్నమాట. పప్పును వండుకొని తినటం వలన మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరూ కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇక మీరేంటంటే ఈ పుట్టగొడుగులు అనేవి కూడా మనకు ఈ సీజన్లో బాగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి నాటు పుట్టగొడుగులే కాదండి, మనకు హైబ్రిడ్ పుట్టగొడుగులు కూడా వస్తున్నాయి. వాటిని కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఎందుకంటే ఇవి పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి, అలాగే తయారు చేస్తూ ఉంటారు. ఇవి నాన్ వెజ్ రుచికి చాలా దగ్గరగా ఉంటాయి. వీటిలో మనం ఖచ్చితంగా అల్లము, వెల్లుల్లి పేస్టు, మసాలాలు ఇలాంటివి వేస్తూ ఉండాలి. కాబట్టి వీటిని వండొద్దు, తినొద్దు. అలాగే బూడిద గుమ్మడికాయ, ఈ బూడిద గుమ్మడికాయలు బాగా జ్యూసుల రూపంలో ఈ మధ్య బాగా వాడుతున్నారు. వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి, ఆరోగ్యానికి మంచిదని షుగర్ పేషెంట్స్ ఇలా చాలామంది కూడా వాడుతున్నారు. ఈ బూడిద గుమ్మడికాయ మనకు ఆరోగ్యానికి మంచిదే కానీ జ్యూస్ రూపంలో, కానీ కూరల రూపంలో మాత్రం రేపు వండొద్దు, తినొద్దు. అలాగే జ్యూస్ రూపంలో కూడా రేపు వాడొద్దు. బూడిద గుమ్మడికాయతో పాటుగా మనకు తీపి గుమ్మడికాయ కూడా ఉంటుంది కాబట్టి ఈ తీపి గుమ్మడికాయను కూడా గుమ్మడికాయ హల్వా రూపంలో కానీ ఇట్లా ఏ రూపంలో కూడా ఈ గుమ్మడికాయలను రేపు ఈ పౌర్ణమి రోజున మీరు తీసుకోవద్దు. అలాగే అల్లము, వెల్లుల్లి మనం ఇందాక చెప్పుకున్నట్లు వీటిని కూడా వేసుకోకుండా ఉంటే మంచిది. కూరగాయల్లో ఉల్లిపాయ వేసుకోకుండా ఉండటం కూడా చాలా మంచిదన్నమాట. ఇవి తప్పించి ఇక మీరు ఏవైనా తినొచ్చు. అలాగే వీటితో పాటుగా నాన్ వెజ్ అంటే మనం బయట నుంచి తీసుకొచ్చుకొని ఫ్రైడ్ రైస్ అని చెప్పి లేదా హోటల్స్లో, రెస్టారెంట్స్లో అవ్వచ్చు, ఇట్లా మనం ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకొని తింటూ ఉంటాము. చికెన్ అవ్వచ్చు, మటను, ఫిష్, సీ ఫుడ్, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి నాన్ వెజ్. ఆఖరికి కోడిగుడ్డును కూడా రేపు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు.
కాదు కూడదని చెప్పేసి ఇంట్లో కాదులే బయట తినేసి స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నా మీ పొట్టలో ఉంటుంది కదా, అది కూడా మనకు పాపంతో సమానం అవుతుందన్నమాట. కాబట్టి రేపు పొరపాటున ఈ నాన్ వెజ్ అనేది కూడా ఏ రూపంలో వండొద్దు, తినొద్దు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కూరగాయలు, ఈ నాన్ వెజ్, కోడిగుడ్డు ఇవి తప్ప ఇక మీరు మిగిలినవి ఏవైనా సరే వండుకొని తినొచ్చు. ఇంకా చాలా రకాలు ఉన్నాయి కదండి, అలాంటివన్నీ కూడా వండుకొని తినొచ్చు. కానీ ఈ నాన్ వెజ్లు, మనం చెప్పినటువంటి ఈ కూరగాయలు ఇవేంటంటే రేపు గ్రహాలకు వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే పౌర్ణమి గడియల్లో అంటే ఆ యొక్క మనిషి యొక్క మానసిక స్థితి కూడా కొంచెం డల్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వస్తువులు ఏంటంటే మనం చెప్పినవి మన యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీసేటటువంటివి అన్నమాట. ఇప్పుడు మనం చెప్పిన ఆహార పదార్థాలు రేపు పౌర్ణమికి సంబంధించి. కాబట్టి ఇవి తప్ప ఇక మిగిలినవి ఏవైనా వండుకోవచ్చు. వీటిని మీకు కావాలంటే చక్కగా రేపు గోవుకు ఆహారంగా ఈ దుంపలు కానివ్వండి, ఇలాంటివి మీరు తినిపించవచ్చు. అలా తినిపించడం వలన మీకు చాలా పుణ్యం కలుగుతుంది. రేపు గోపూజ చేసుకున్నా కూడా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకేంటంటే తెలిసి తెలియక చేసినటువంటి కర్మల వల్ల యమధర్మరాజు దగ్గర నుంచి మనకు అంటే మనం పోయినా కూడా శిక్షలు అనేవి భయంకరంగా ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి యమధర్మరాజు దగ్గర నుంచి శిక్షలు కూడా తప్పించుకొని అంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు, కొంతమంది పెద్దవాళ్ళు చేసే పితృదేవతల యొక్క శాపాలు అంటే పితృశాపాలు ఉంటూ ఉంటాయి, సర్పదోషాలు ఉంటూ ఉంటాయి. మన ప్రమేయం లేకుండా కొన్ని కొన్నిసార్లు మనం పాపాలు పెద్దవాళ్ళు చేసినవి కూడా అనుభవించాల్సి వస్తుందన్నమాట. అలాంటివన్నీ తీసేసుకోవటానికి యమధర్మరాజు యొక్క అనుగ్రహం కోసము అంటే చిన్న చిన్న మనం ఏదన్నా ప్రమాదాలు జరగటం కావచ్చు, ఒక్కొక్కసారి తెలియదు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కర్మలు అనేవి అలా వెంటాడుతూ ఉంటాయి. వాటి వల్లే ఇలా భార్యాభర్తల మధ్య గొడవలు, అనుకోని ప్రమాదాలు, ఎప్పుడూ కూడా చేతిలో డబ్బు నిలబడకపోవటము, అప్పుల్లో కూరుకుపోవటము, వివాహాలు పిల్లలకి ఆలస్యాలు అవ్వటము, ఉద్యోగాలు రాకపోవటము, ఎప్పుడు మానసిక స్థితి సరిగ్గా లేకపోవటము, ఆరోగ్య స్థితి సరిగ్గా లేకపోవటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి రేపు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపారాధన చెయ్యండి. ఆవు నేతితో దీపం అనేది వెలిగించటం వలన మీకు ఇలాంటి దోషాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. గోపూజ చేసుకోవటం కూడా చాలా మంచిది. అలాగే నల్ల కుక్కకు రేపు ఆహారంగా పెరుగన్నాన్ని కానీ ఏదైనా తినిపించండి. రొట్టెని కానివ్వండి, బిస్కెట్ కానివ్వండి తినిపించండి. ఎందుకంటే మనకు అలా కుక్కలో ఏంటంటే యమధర్మరాజు కొలువై ఉంటాడు, అంటే భైరవుడు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కాబట్టి కుక్కకు మీరు ఆహారంగా ఇలా ఏదైనా తినిపించడం వలన మీరు కొన్ని రకాలైనటువంటి కర్మల నుంచి తప్పించుకోవచ్చు.
అలాగే ఉదయం దీపారాధన చేసుకున్న తర్వాత ఇక సాయంత్రం కూడా చక్కగా స్నానం చేసేసి మీ ఇంటి యొక్క గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి చక్కగా గడప దగ్గర కూడా దీపాలను వెలిగించండి. అలా దీపాలు వెలిగించడం వలన ఆ యొక్క దీపపు వెలుగుల్లో నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి తిథి నాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎందుకంటే తులసి కోటలో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ రోజున చక్కగా తులసి మొక్కకు కాసిన పాలు పోసేసి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేసేసి నెయ్యి దీపాలు వెలిగించండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇంకా ఈ రోజున భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. మీరు ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే, ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఒక పూట ఉండి సాయంత్రం చంద్రుడికి పూజ చేసుకున్న తర్వాత మీరేంటంటే మీరు ఒక పూట భోజనం అనేది చేయవచ్చు. అలాగే ఈరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా విపరీతమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ margasirapournami రోజున మీరు ఏమి చేసినా చేయలేకపోయినా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకథను గనక వింటే ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రకాలుగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున మీకు దానాలు చేసే శక్తి ఉంటే ఏదో ఒక వస్త్రదానం కానివ్వండి, లేదా పేదవాళ్ళకి ఏదన్నా ఒక చిన్న భోజనం ప్యాకెట్ కానివ్వండి, ఇలాంటివి దానం చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఓం నమో వాసుదేవాయ, అలాగే శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనేటటువంటి మంత్రాన్ని జపించవచ్చు. అలాగే మీరు ఇది కామెంట్ కూడా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏం చేయకూడదు, ఈ margasirapournami రోజున ఏ కూరలను వండకూడదు, ఏం వండుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.